శ్రీరామ నీనామం ఎంతో రుచిరా అంటూ ఓ భక్తురాలు రామభక్తిని చాటుకుంటోంది. బియ్యపు గింజలపై శ్రీరామ అని రాసి శ్రీరామనవమి రోజు భద్రాద్రిలో జరిగే రాములోరి కళ్యాణోత్సవానికి తలంబ్రాలు సమర్పించనుంది. గృహిణిగా తన బాధ్యతలు నెరవేరుస్తూనే బియ్యపు గింజల ద్వారా రామభక్తిని చాటుకుంటోంది. రామయ్య కావివి ముత్యాల తలంబ్రాలు నిలువెల్లా నీనామ జపాలు అంటూ కీర్తిస్తోంది.
మహబూబ్నగర్ జిల్లా గద్వాలకు చెందిన శ్రీలక్ష్మి రామభక్తిని విలక్షణంగా చాటుకుంటోంది. ప్రతి ఏడాది శ్రీరామనవమి నాడు భద్రాద్రిలో జరిగే లోక కళ్యాణానికి శ్రీరామనామాలతో కూడిన తలంబ్రాలు సమర్పిస్తోంది. బియ్యపు గింజలపై శ్రీరామ అని రాస్తూ రామభక్తిని చాటుకుంటోంది. పట్టభద్రురాలైన శ్రీలక్ష్మికి న్యాయవాది వెంకటేష్తో వివాహం అయ్యింది. ఆమెకు ఒక పాప, బాబు ఉన్నారు. కుటుంబము, ఇంటి బాధ్యతలు పెరిగినా సీతారామయ్యపై అవిభాజ్యమైన భక్తిని ఏనాడూ విస్మరించలేదు. గృహిణిగా బాధ్యతలు నిర్వహిస్తూనే భక్తి ప్రపత్తులతో మహాక్రతువు నిర్వహిస్తోంది. నలభై వేల బియ్యం గింజలపై నీలం రంగుతో, పదివేల బియ్యం గింజలపై ఎరుపు రంగుతో శ్రీరామనామాన్ని లిఖించింది. శ్రీరామనవమి నాడు జరిగే రాములోరి పెళ్లికి ఈ ప్రత్యేకమైన తలంబ్రాలు సిద్ధం చేసింది.
గత ఏడాదిగా పదివేల నూట పదాలు రాశాను. ఈ సంవత్సరము యాభై వేల నూట పదాలు రాశాను. ఇవి శ్రీరామనవమి రోజు జరిగే కళ్యాణోత్సవంలో ఇవ్వాలనుకున్నాను. ఇరవై ఐదు వేలు కన్యకా పరమేశ్వరి టెంపుల్లో దేవునికి తలంబ్రాల బియ్యం కింద ఇవ్వాలనుకున్నాను. మిగతా ఇరవై ఐదు వేలు భద్రాచలంలో రాముల వారి కళ్యాణానికి సమర్పించాలని అనుకుంటున్నాను. ఇంకా ఎక్కువ రాయాలనుకున్నాను, కాకపోతే నాకు ఆరోగ్యం సహకరించక రాయలేకపోయాను. దేవుడు శక్తి ఇస్తే ఇంకా రాయాలని అనుకుంటున్నాను.
రామభక్తురాలు శ్రీలక్ష్మి ఈ క్రతువును గతేడాది మే నుంచి ప్రారంభించింది. ఆమె భర్త వెంకటేష్ కూడా ఈ మహత్కార్యంలో సాయమందించారు.
దాదాపు రోజుకు ఒక ఐదు వందల చొప్పున రాస్తూ ఉండేది. మేము కూడా ఏమి అంటే ఏం పని లేకున్నప్పుడు కొంచెం బాగా రాయండి అని చెప్పి ప్రోత్సహిస్తూ వన్ ల్యాక్ వరకు మేము అనుకున్నాము రాయాలని. ఆరోగ్యరీత్యా ఆమెకి ఇబ్బందికరంగా అయినందువల్ల యాభై వేల నూట పదహారు రాయడం జరిగినది.
ఇక ముందు కూడా బియ్యం గింజలపై శ్రీరామనామాలు రాస్తూనే ఉంటానని శ్రీలక్ష్మి అంటోంది. పది కాలాల పాటు శ్రీరామనామాలతో కూడిన తలంబ్రాలు సమర్పించాలన్న ఆమె కోరిక నెరవేరాలని ఆశిద్దాం.